విమర్శించబడే వాతావరణంలో పెరిగితే ఖండించడం నేర్చుకుంటారు. ద్వేషంతో చూసే వాతావరణంలో పెరిగితే పోట్లాడడం అలవర్చుకుంటారు. భయంతో పెరిగితే అభద్రతకు లోనవుతారు. అయ్యో పాపం అనే స్థితిలో పెరిగితే తమపై తాము జాలిపడుతుంటారు. గేలీ చేయబడితే సిగ్గుతో కుషించుకుపోతారు. అసూయతో చూడబడితే ఈర్ష్యా స్వభావాన్ని అలవర్చుకుంటారు. నిరుత్సాహపరచబడితే ఆత్మవిశ్వాసం కోల్పోతారు. ప్రోత్సహించబడితే ఆత్మవిశ్వాసాన్ని అలవర్చుకుంటారు. సహనంతో పెంచబడితే ఓపికను అలవర్చుకుంటారు. ప్రశంసించబడితే అభినందించడం నేర్చుకుంటారు. ప్రవర్తనను ఒప్పుదలతో చూస్తే ప్రేమించడం నేర్చుకుంటారు. గుర్తింపు పొందే వాతావరణంలో పెరిగితే మంచి లక్ష్యాన్ని ఏర్పరచుకుంటారు. స్వచ్ఛమైన విశ్వాసం గల స్థితిలో జీవిస్తే వివేచనను అలవర్చుకుంటారు. భద్రత ఉండే స్థితిలో ఉంటే తనపై, తన చుట్టూ గల వారిపై విశ్వాసం పెంపొందించుకుంటారు. స్నేహపూరిత వాతావరణంలో పెరిగితే తాను నివసించే ప్రపంచం గొప్పదని భావిస్తారు. నిష్కల్మషంగా ఉండే వాతావరణంలో జీవిస్తే వారు మానసిక ప్రశాంతతతో జీవిస్తారు. ప్రేమాభిమానాల మధ్య పెరిగితే పరిపూర్ణ వ్యక్తులుగా ఎదుగుతారు. మీ పిల్లలు ఏం నేర్చుకుంటున్నారు, ఏం నేర్చుకోవాలని చెప్పేవాళ్ళు మీరే కాబట్టి కొద్దిగా జాగ్రత్త తీసుకోండి. జై హింద్.